నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గాదేవి అమ్మవారిని చండీయాగంతో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. నల్గొండ కేంద్రంలోని చంద్రగిరి విలాస్ కాలనీలో సభ్యులు ఉదయం నుంచే చండీయాగంలో పెద్ద ఎత్తున పాల్గొని దుర్గామాతకి పూజలు నిర్వహించారు.
నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గాదేవి అమ్మవారిని చండీయాగంతో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. నల్గొండ కేంద్రంలోని చంద్రగిరి విలాస్ కాలనీలో సభ్యులు ఉదయం నుంచే చండీయాగంలో పెద్ద ఎత్తున పాల్గొని దుర్గామాతకి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రగిరి విలాస్లో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆరవ రోజు సందర్భంగా కాలనీలోని కుటుంబాలు చండీయాగంలో పాల్గొని పూజలు నిర్వహించారు. తమ కాలనీలో ఐక్యతకు నిదర్శనంగా అందరం కలిసి పూజలు నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు రాపోలు దత్త గణేష్, సుదర్శన్, శ్రీనివాస్, రవికుమార్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రేయస్గోత్రోద్భవస్య జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. గణపతయ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య లగ్న జన్మాంశ నామాంశ వశాత్ ప్రాణదశ వశాత్ గోచార వేద గణపతయ ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే.
పట్టణ ప్రజలకి దేవీనవరాత్రి శుభాకాంక్షలు. మా కాలనీ చంద్రవిలాస్ 16 వార్డులో ఈరోజు అధిక సంఖ్య భక్తులతో మనం చండీ యాగం నిర్వహించుకోవడం జరిగింది. మా నవరాత్రుల్లో భాగంగా 3వ తారీఖు నాడు శోభాయాత్ర, అమ్మవారి దివ్య శోభాయాత్ర ఉంటుంది. మా అందరికీ ఇదే మా శుభ ఆహ్వానం.
గణపతయ ఇదం నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
కాలనీలో ఈరోజు దుర్గామాతలో నవరాత్రుల్లో భాగంగా చండీ యాగం జరుపుకుంటున్నాము. కాలనీ వాసులందరూ అధిక సంఖ్యలో పాల్గొని చండీ యాత్రను విజయవంతంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము.
సత్యనామధేయస్య ధర్మపత్న్యాః సంతోషనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ.
భవానీ మాతకి జై. అందరికీ శుభోదయం. చంద్రగిరి విలాస్లో మేము గత 22వ తారీఖు నుంచి అమ్మవారి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించుకుంటున్నాం. కాలనీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క సహకారం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా మనం పూర్తి చేసుకుంటున్నాం. ఈ రోజుకి ఆరో రోజు కార్యక్రమం ఈరోజు. ఈ రకంగా ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్న సమయంలో భక్తులు, మహిళలు చాలా చక్కగా పాల్గొంటున్నారు. నిన్నటి రోజున కుంకుమ పూజ కార్యక్రమం చాలా విశేషంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున
పట్టణ ప్రజలకి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. మాకు ఈ సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం రెండో సంవత్సరం. మొదటి సంవత్సరం ఘనంగా నిర్వహించుకున్నాం. రెండవ సంవత్సరం కూడా ఇంకా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం చండీయాగము అదనంగా చేసుకుంటున్నాం. ముందు ముందు కూడా చండీయాగం చేసుకుంటాం. అందరికీ శుభాకాంక్షలు.
చంద్రగిరి విలాస్ నివాసితులు అందరము దుర్గామాత పూజలు నిర్వహిస్తున్నారు. ఈరోజు చండీ యాగము జరుపుకుంటున్నాము. అందరి భక్తుల సమక్షంలో చండీ యాగము జరుపుకుంటున్నాము.
తస్యాం అక్షతైః సహ అప ఆనీయ. నీళ్ళు అనాభిజిత్ కొన్ని నీళ్లు తీసుకో. ఇందాకట్లాగానే ఉంగరం వేలుతోటి బొటన వేలుతోటి ఆ చివర ఈ చివర.
నవరాత్రుల సందర్భంగా మా చంద్రగిరి విలాస్ కాలనీలో ఏర్పాటు చేసుకున్న మా దుర్గామాత విగ్రహానికి రోజు కాలనీ వాసులు అందరూ ఓ కమిటీగా ఏర్పడుకొని యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. రోజు మాతకు చేయవలసిన పూజలో 9 రోజులు పూజల్లో రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు చండీ యాగం చేస్తున్నారు. ఇక్కడ బాగా జంటలు కూర్చోవటం జరిగింది. కాలనీ వాసులంతా ఈ కార్యక్రమంలో కూర్చుంటారు. రోజు ఒక నిత్యం ఒక కార్యక్రమం చేపట్టి ఆ కార్యక్రమం అంతా కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ విజయవంతం చేస్తుండ్రు. దానికి మా కాలనీ కుటుంబ సభ్యులు.